హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు నేను ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూటు జామున్ అండి. జామున్కు సంబంధించి వడియాలు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. వీటిని మనం ఇంట్లో ఇలా తయారు చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ కూడా స్టోరేజ్ ఉంటుందండి. ఈ వన్ ఇయర్ కూడా వీటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనము పొందిన వాళ్ళం అవుతాం. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం కొన్ని నేను జామున్స్ తీసుకున్నానండి. ఇలా ఈ జామున్స్ నుండి పిక్కను ఇలా సెపరేట్ చేసుకుని గుజ్జును వేరేగా తీసుకుని పక్కన పెట్టుకుందామండి. గుజ్జు అంతా కూడా కలెక్ట్ చేసుకుందాం ఈ విధంగా. ఈ పిక్కలు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా అసలు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ కూడా నిజంగా చాలా కంట్రోల్ అవుతుందండి. వీటిని ఇలా ఎండబెట్టి పిక్కల్ని కలెక్ట్ చేసుకొని మనం పిక్కల్ని ఎండబెట్టేసి వాటి పొట్టును కూడా తీసేసి దాన్ని మనం మిక్సీ పట్టుకుంటే ఆ వచ్చే పొడి రోజు చిన్న స్పూన్తో మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలిపి తీసుకుంటే చాలా బాగా మనకు ఉపయోగపడుతుందండి. షుగర్ కూడా నిజంగా కంట్రోల్ అవుతుంది. గుజ్జంతా కూడా కలెక్ట్ చేసుకుందామండి. మొత్తం అంతా పిక్కను సెపరేట్ చేసి గుజ్జంతా కూడా ఇలా కలెక్ట్ చేసుకుందాము. ఇది ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వడియాలు కూడా చాలా బాగుంటాయి అసలు టేస్ట్. ఈ విధంగా ఈ గుజ్జంతా కలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము పచ్చిమిర్చి, షుగరు మిక్సీ పట్టి కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ గుజ్జుని మనము ఒకసారి మెజర్ చేసుకొని ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి కరెక్ట్గా కొలత చూసుకొని వేసుకుందామండి. ఇదంతా ఇప్పుడు మనకి మెజర్ చేసుకుందామండి. ఇది కరెక్ట్గా నాకు హాఫ్ కిలో వరకు వచ్చిందండి ఈ గుజ్జు అంతా కూడా. ఇలా ఈ హాఫ్ కిలో గుజ్జుకి నేను వన్ థర్టీ గ్రామ్స్ షుగర్ వేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అంతా కూడా. ఇలా ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇప్పుడు ఈ షుగరు పచ్చిమిర్చి కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఈ చిన్న ముక్కలు కట్ చేసింది ఈ షుగర్ కూడా రెండింటిని కలిపి ఈ విధంగా ఒక మెత్తగా పేస్ట్లా చేసుకుందామండి. పచ్చిమిర్చి ఐదు కన్నా ఎక్కువ వేసుకోకూడదండి, స్పైసీనెస్ మరీ ఎక్కువైపోతుంది. నాలుగు ఐదు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా కూడా ఇందులోకి గుజ్జంతా కూడా ఇలా కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందాక మనం కలెక్ట్ చేసి పెట్టుకున్న ఈ నేరేడు పండు గుజ్జంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న షుగరు, పచ్చిమిర్చి పేస్టు ఈ రెండింటిని కలిపేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా దీన్ని మొత్తం అంతా కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ గుజ్జు తీసినప్పుడు మనకి ఇందులో కొంచెం వాటర్ వస్తుందండి. ఆ వాటర్ని సెపరేట్ చేసేసుకోండి. జస్ట్ అలా వడగట్టి పక్కకు పెట్టేసుకుంటే వాటర్ బాగుంటుంది. ఆ వాటర్ కూడా మనం తీసుకోవచ్చండి, పాడైన అవసరం లేదు. వాటర్ తాగినా కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా డ్రైగా ఇదంతా కలిపేసి ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ కరెక్ట్గా చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్న సాల్ట్ బాగోదు. ఈ కరెక్ట్గా ఈ హాఫ్ కేజీ దానికి ఆ షుగర్కి వన్ థర్టీ గ్రామ్స్కి నాకు కరెక్ట్గా హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఈ తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పైన వేసుకుందాము. మీరు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే రెండు పచ్చిమిరపకాయలైనా సరే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోండి.
ఇప్పుడు వీటిని మనం ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది తీసుకొని ఈ విధంగా దీని మీద వడియాల్లా పెట్టుకుందామండి. ఇలా కవర్ మీద అయితే చాలా ఈజీగా జస్ట్ ఇలా ఎండిన వెంటనే కూడా వచ్చేస్తాయి ఇవి. ఈ విధంగా మొత్తం ఈ కవర్ అంతా కూడా ఈ విధంగా వడియాల్లా పెట్టుకుందామండి. ఇవి చూస్తుంటేనే చాలా అట్రాక్షన్గా ఉంటాయండి, కలర్ అది కూడా, కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. నిజంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా పెట్టుకొని వన్ ఇయర్ కూడా మీరు స్టోరేజ్ చక్కగా పెట్టుకొని తినొచ్చండి. చాలా బాగుంటాయి, అసలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా వీటిని ఒక టూ టు త్రీ డేస్ ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ రోజు ఎండబెట్టిన నెక్స్ట్ డేకే ఇవన్నీ కూడా చాలా వరకు ఎండిపోతాయండి. జస్ట్ ఇవి మనం చేత్తో ఇలా టర్న్ చేస్తేనే ఈజీగా టర్న్ అయిపోతాయి. ఈ నెక్స్ట్ డేకే మనకి ఎండ కొంచెం గట్టిగా ఉంటే నెక్స్ట్ డేకే ఇలా అయిపోతాయండి. ఇవి నెక్స్ట్ డేనే జస్ట్ ఇలా టర్న్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఈజీగా ఇలా టర్న్ చేసుకుంటే జస్ట్ ఇంకా థర్డ్ డేకి కూడా కంప్లీట్గా మీకు ఎండిపోతాయండి. వీటిని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వీటిని మనము బయటే పెట్టుకోవచ్చండి. టూ టు త్రీ మంత్స్లో ఇవి ఇంకా మీకు ఉంటే కనుక జస్ట్ ఎప్పుడైనా ఎండ వస్తే లైట్గా అలా ఎండలో పెట్టుకున్నా సరిపోతుంది. లేకపోతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా మీరు అసలు చూడనక్కర్లేదండి. అవి డ్రై అయిన తర్వాత జస్ట్ వన్ మంత్ బయట పెట్టుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ ఇయర్ కూడా ఫ్రిడ్జ్లో అలానే ఉంటాయి. మనం లెవెన్ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్కి ఆ టైంలో తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇది తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో అందవలసిన విటమిన్స్ అన్నీ కూడా పిల్లలకు బాగా అందుతాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండి. Thanks for watching.